నమస్తే అండి. పెళ్ళి అనేది రెండు మనసులు కలిసేది, రెండు కుటుంబాలు కలిసేది. అంతేకాని నేను నిన్ను ప్రేమించకపోతే నేను చచ్చిపోతానని ప్రేమించు అని అంటూ ఉంటారు చాలామంది యువతి యువకులు ఈ రోజుల్లో. అలాగా ఎవరిని మోసపోకండి. పెళ్ళి అనేది రెండు కుటుంబాలు, రెండు కుటుంబాలు ఒప్పుకోవాలి, రెండు మనసులు కలుసుకోవాలి, అప్పుడు ప్రేమ. ఎలా పడితే అలాగ పెళ్ళి, నేను ఈరోజు పెళ్ళి అనగా రేపు ఇంకొక నన్ను అబ్బాయి ప్రేమిస్తున్నాను వచ్చే మన వెంటనే వెంటనే వెళ్ళిపోవడం అది చాలా పని. యూత్ అందరూ తప్పు చేస్తున్నారు, అలా చేయకండి. తల్లిదండ్రులు దుఃఖపెట్టకండి. ఇంట్లో మీరు ఒకవేళ ప్రేమించారంటే ఇంట్లో ఒప్పించండి, అది సాధించే వరకు ఒప్పించండి. రేపు ఒకవేళ వెళ్ళిపోయాక తల్లిదండ్రులు ఎంత ఆయన ఎంత తల్లిదండ్రులకి పడుతుంది, ఎంతలా ప్రేమించారని. అలా చేయకండి, తల్లిదండ్రులు ఒప్పించండి, ఆ రెండు సంవత్సరాలు ఆగండి. ఏమంటారు? అంతే కదా. సర్వేజన సుఖినో భవంతు. నమస్తే అండి. నమ్మకం అనేది నాలుగు పదాలు, కానీ అది నిరూపించడానికి చాలా కష్టమండి. నమ్మకం ఒకసారి నమ్మి ఒకసారి నమ్మకం పోతే దాన్ని మళ్ళీ సంపాదించుకోలేము. డబ్బు సంపాదించవచ్చు, బంగారం సంపాదించుకోవచ్చు, బంగారం సంపాదించుకోవచ్చు, ఎన్నెన్నో సంపాదించుకోవచ్చు. కానీ నమ్మకం, ఒక మనిషి దగ్గర నమ్మకం వెళ్ళిపోతే వంద జన్మ కాదు కదా, వెయ్యి జన్మకైనా మన నమ్మకాన్ని కోల్పోలేము. నమ్మకం అనేది ఏ మనిషికైనా చాలా, మనకి నమ్మకంగా నమ్మకం ఉన్నప్పుడు ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకూడదు. చచ్చే వరకు ఆ నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలి. నమ్మకం అంత విలువైనది. ఏమంటారు? అంతే కదా. సర్వే జన సుఖినో భవంతు. ఒకవేళ మనం చాలా మన ఇబ్బంది పడినా కూడా నమ్మకాన్ని మాత్రం పోగొట్టుకోకూడదు. నమ్మకం అంత విలువైనది. ఆ నమ్మకాన్ని మనకి ఎప్పటికైనా మనకి విలువ ఉంటుంది. ఏమంటారు? నమస్తే అండి. ఇది ఏమిటండి? పెన్ను. ఈ పెన్ను మాకు చాలా విలువైనది. చాలా ఎలాంటి జీవితంలో ఎవరి మనిషి అయినా ఈ పెన్ను చాలా ఇంపార్టెంట్. ఒక మాటతో పాస్ చేస్తుంది, ఒక మాటతో ఫెయిల్ చేస్తుంది, ఒక జీవితాన్ని మార్పు చేస్తుంది, సంతకాన్ని ఒక రకంగా మారుస్తుంది. అలాగే ఈ పెన్నుని మనం ఎప్పుడు చూసినా గౌరవం ఇవ్వాలి. చాలామంది ఇలా పెట్టుకుంటారు, పెన్ను ఇలా పెట్టుకుంటారు, కొంతమంది ఇలా పెడతారు, కొంతమంది ఇలా పెట్టుకుంటారు. అలా కాకుండా పెన్ను కూడా మనం గౌరవం ఇచ్చి గౌరవం ఇవ్వాలి. ఈ పెన్ను ఎన్నెన్నో రకాలుగా జీవితాన్ని మార్పు చేస్తుంది. ఈ పెన్ను సీఎం దగ్గర ఉంటుంది. ఈ సంతకం పెడితే మన జీవితాన్ని మంచిగా ఉంటుంది. అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఈ ఒక్క మాటతో మనకి పాస్ చేస్తుంది, తగ్గిస్తుంది. ఈ పెన్ను మనం ఎప్పుడూ గౌరవం ఇవ్వాలి. ఈ చిన్న వస్తువు కానీ ఎక్కడ పడితే అక్కడ పారేయకండి, గౌరవం ఇవ్వండి, ఎక్కడ పెట్టినా జాగ్రత్తగా పెట్టండి.